హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ thotakura VEPUDU. తోటకూర స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆకలితో ఉన్నవాడికి పచ్చడను కూడా పంచభక్ష పరమాన్నాలే. అందులోనూ తోటకూర కాస్ట్లీ, దానిలో పోషకాలు కూడా కాస్ట్లీ, అవునా కాదా? thotakura VEPUDU ఇలా చేయండి. వేపుడు అంటే కాస్త ఆయిల్ ఎక్కువ ఉండాలి, కానీ ఇలా చేస్తే తక్కువ ఆయిల్తో చక్కగా పొడి పొడిగా రుచిగా ఉంటుంది. దానిలో పోషకాలు కూడా ఏమి కాకుండా ఉంటాయి. మరైతే thotakura VEPUDU నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి.
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా పొయ్యి మీద మూకుడు వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసాను. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న నిలువుగా కట్ చేసానండి ఉల్లిపాయలు వేస్తున్నాను. వేపుడికి ఎప్పుడైనా ఉల్లిపాయలు కట్ నిలువుగా కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. thotakura VEPUDU ఇలా ట్రై చేయండి. పోపులు వేసే దానికంటే పోపులు ఏమి వేయకుండా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. ఇదిగోండి, మనకి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇలా అయితే వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న అలాగే కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అయితే వేసుకుందాము. ఇదిగోండి, తోటకూర ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చక్కగా నీట్గా కడిగేసి కట్ చేశాను. చాలామంది కట్ చేసి కడుగుతారు, అలా అయితే చేయకూడదు, దానిలో పోషకాలు అయితే పోతాయి అన్నమాట. తోటకూర ఎప్పుడు కూడా మొత్తం అంతా ఒక్కసారి వేయలేము కాబట్టి ముందు కొంచెం వేసి అది కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ మిగతా ఆకంతా వేస్తున్నాను. ఇదిగోండి, అది వాటర్ అంతా దిగిన తర్వాత అప్పుడు మళ్ళీ మిగతా ఆకు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి, వాటర్ దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. చాలా చిన్న చిన్న గుండగా కట్ చేసుకున్నాను. ఇలా అయితే ఆయిల్ మనకి ఎక్కువ పట్టదనమాట. నీరు దిగే వరకు మనం వేపుకోవాలి. తర్వాత సాల్ట్ అవి ఇప్పుడు వేయకూడదు. ఇదంతా వేగిపోయిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత సాల్ట్ వేయాలి. ఎందుకంటే ఇదిగోండి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల నీరుగా ఉండదు కూర, ఫ్రై ఫ్రైగా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట.
ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత నీరు దిగుతుంది, మళ్ళీ దాన్ని కూడా హై ఫ్లేమ్లో వేపుకోవాలి. దగ్గరుండి వేపుకుంటే త్వరగా అయిపోతుంది, పది నిమిషాలే పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. దగ్గరుండి వేపుకుంటే మనకి ఎలా కావాలో అలాగే వస్తుంది కూర. చక్కగా హై ఫ్లేమ్లో మొదట వేసేటప్పుడు ఆకు వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో వేపుకోవాలి, తర్వాత మిడిల్ ఫ్లేమ్లో వేపుకోవాలి, తర్వాత మొత్తం అంతా నీరు ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు నీరంతా ఇంకిపోయింది కాబట్టి కొద్దిగా పసుపు వేసుకొని వేపుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు పసుపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వేపుకుంటే పచ్చివాసన లేకుండా కూర అయితే రుచిగా పొడి పొడిగా తక్కువ ఆయిల్తో చాలా రుచిగా ఉంటుంది. ఇంకేముందండి, స్టవ్ ఆఫ్ చేసేయటమే. చక్కగా అన్నం కంటే కూర ఎక్కువ తింటారు. ఇలా ఇలా చేసుకోవటం వల్ల మనకి హెల్తీ కూడా, ఆయిల్ తక్కువగా, డీప్ ఫ్రై కాకుండా కరెక్ట్గా మనకి కూర ఎంత వేగాలో అంతే వేగుతుంది, ఎంత ఆయిల్ వేయాలో అంత వేసుకొని చక్కగా రుచిగా వండుకోవచ్చు. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.